నామినేషన్ సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం నలుమూలల నుంచి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు జన సైనికులకు బీజేపీ కార్యకర్తలకు బంధుమిత్రులకు స్నేహితులకు పెద్దలకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ గారికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివల్లి యువరాజ్ ప్రతాప్ రెడ్డి గారికి అలాగే తెలుగుదేశం పార్టీ మన నందాల పార్లమెంటు అభ్యర్థిని బైరెడ్డి శబరి గారికి మరి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన వివిధ మండలాల అన్ని మండలాల నాయకులకు కార్యకర్తలకు మైనార్టీ సోదరులకు ఎస్సీ సోదరులకు బీసీ సోదరులకు అందరికీ కూడా వయసులకు రేపుకు కమ్మలకు నెలమలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా तम जगन पाण जॻन मतिलबु रखिजो बाग़ान डोस वेठी पियाफाचर पंप टाइम లేకపోతే అది ఏసే నిదాన్ని చెప్తున్నారు ఈరోజు కొంచెం డోస్ ఎక్కువ వచ్చినటువంటి రాయల ఫ్యాక్టరీ కదా